ఆలేరు అండర్ పాస్ బ్రిడ్జి పనులను పరిశీలించిన ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. ఆలేరు పట్టణంలోని రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి పనులను పరిశీలించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. ముందుగా ఆలేరు గెస్ట్ హౌస్లో ఆర్అండ్బి జిల్లా అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. మండలాల్లో, గ్రామాల్లో, మున్సిపాలిటీలో పెండింగ్లో ఉన్న పనులపై, నూతన రోడ్లు, బ్రిడ్జీలపై చర్చించారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఆలేరు పట్టణ అండర్ పాస్ బ్రిడ్జి పనులు ప్రారంభిస్తామని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తెలియజేశారు.
ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించి కాంగ్రెస్ పార్టీ వస్తే అభివృద్ధి అనే ఉద్దేశంతో భారీ ఎత్తున ఆలేరు నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో అతి భారీ మెజార్టీ ఇచ్చినటువంటి ఆలేరు పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చామో అదే లక్ష్యంతో పనిచేస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం ఆలేరులో ఉన్నటువంటి అండర్ పాస్ కానీ, రెవెన్యూ డివిజన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ బిల్డింగ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి జంగాల కాలనీతో పాటు బీసీ కాలనీ, పద్మశాలి కాలనీ కూడా సీసీ రోడ్లు కూడా కావాల్సిన అవసరం ఉన్నాయి. కాబట్టి ఏదైతే సంక్రాంతి నుంచి ముహూర్తం పెట్టి అన్ని పనులు చేస్తాం. ముఖ్యంగా చిరకాల వాంఛ రెవెన్యూ డివిజన్ కూడా పని ప్రారంభించినాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అండర్ పాస్ చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఆ అండర్ పాస్ను ఈరోజే ఈఈ గారిని పిలిచి పనులు ప్రారంభించి చెప్పినాం. రేపు ఇరవై ఏడు తారీఖు నుంచి పనులు మొదలు పెడుతున్నాం. ఒక ముప్పై రోజులు తొంభై రోజుల్లో ఈ పని పూర్తి చేసి ఆలేరు పట్టణ ప్రజలకు కానుక అందిస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. ఖచ్చితంగా రేపు ఇరవై ఏడు తారీఖు నుంచి అండర్ పాస్ పనులు పూర్తవుతాయి. ఇంకా ఇద్దరికో నలుగురికి ఐదుగురికి అమౌంట్ పడేది ఉంది. ఆ అమౌంట్ విషయంలో కూడా ఫైనాన్స్ ఫైనాన్షియల్ మినిస్టర్ తోటి మాట్లాడి, సెక్రటరీ తోటి మాట్లాడి ఆ అమౌంట్ కూడా వేయించి ఎక్కడ ఆటంకం లేకుండా పట్టణ ప్రజలు కూడా చాలా సహకరించారు. వాళ్ళ ఇల్లు కోల్పోయారు, వాళ్ళ ఉపాధి కోల్పోయారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ఉపాధి జరిగే విధంగా వాళ్ళకు కూడా సహకరిస్తామని చెప్పి మాటిస్తూ రేపు ఇరవై ఏడు తారీఖు నుంచి అండర్ పాస్ పనులు ప్రారంభిస్తామని చెప్పి ఇవాళ పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నా. ఏ నమ్మకంతో అయితే మా కాంగ్రెస్ పార్టీని మన కాంగ్రెస్ పార్టీని గెలిపించారో ఆ నమ్మకంతో పనిచేస్తాం. రేపు ఇరవై ఎనిమిది తారీఖు కూడా గ్రామ సభలు జరుగుతున్నాయి. ఆ గ్రామ సభల్లో ప్రతి ఒక్కరు విధిగా వాళ్ళకి కావాల్సినటువంటి రేషన్ కార్డు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి పెన్షన్ కానీ, వాళ్ళకి లే ఇల్లు లేని వారి ఇల్లు కూడా దరఖాస్తు చేసుకొని ప్రభుత్వం ఆలోచన చేసి ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరికీ ఫస్ట్ ప్రియారిటీగా పెన్లు, పెన్షన్లు, ఇండ్లు వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని కూడా అందిస్తామని తెలియజేస్తూ మన గ్రామ స్వరాజ్యం నుంచే ఇది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నాం. రేపు ఇరవై ఎనిమిది తారీఖు గ్రామ సభలో అందరూ పాల్గొని మీ సమస్యలు, మీకున్నటువంటి అక్కడ కావాల్సినటువంటి పనులను కూడా అర్జీలు తీసుకుంటే ప్రభుత్వం తీసుకొస్తే తప్పకుండా పార్టీలకు అతీతంగా ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళకి ఎంపిక చేస్తామని చెప్పి తెలియజేస్తూ మళ్ళొకసారి నా ఆలేరు పట్టణ ప్రజ ప్రజలందరికీ పేరు పేరున నా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.